మీ అందరికి వందనాలు. ఇక శ్రేష్టమైన ఉదయకాల సమయంలో మన ధ్యానాంశముగా మనముఎలాంటి వస్త్రాలు కలిగి ఉండాలి. ఒకటి శరీర సంబంధ వస్త్రాలు, రెండు ఆధ్యాత్మిక వస్త్రాలు. శరీర సంబంధ వస్త్రాలు మన సిగ్గును కప్పుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక వస్త్రాలు మన జీవితాన్ని దేవుని యొక్క రాజ్యం తీసుకెళ్తూ ఉంటాయి. యోసేపు అనగా ఫలించడి కొమ్మ. ఆదికాండం 37వ అధ్యాయం 3వ వచన భాగంలో యోసేపు కలిగి ఉన్న వస్త్రం మొదటిగా తండ్రి కుమారుని ప్రేమించి నిలువు టంగి ఇచ్చాడు. మొదటి వస్త్రము కలిగి ఉన్న యోసేపు నిలువు టంగి తండ్రి ప్రేమకు సాదృశ్యముగా ఉంది. ఆదికాండం 37వ అధ్యాయము 28వ వచన భాగంలో అదే యోసేపు మీద అన్నలు పగబట్టి వేరే దేశం వారికి అమ్మేస్తూ ఉన్నారు. గుంట్లో పడేసి యోసేపును అమ్మేస్తూ ఉన్నారు. యోసేపు రెండోదిగా దాస్యపు వస్త్రాన్ని కలిగి ఉంటున్నాడు. అనగా ఈ దాస్యపు వస్త్రము చాలా శ్రేష్టమైనదిగా మనం చూస్తూ ఉన్నాం. అమ్మబడిన యోసేపు ఐగుప్తు దేశములో ఆ ఫరో దగ్గర నమ్మకముగా జీవించాడు. ఈ దాస్యపు వస్త్రము కలిగి ఉన్న యోసేపు నమ్మకం కలిగి ఉన్నాడు. ఆ ఐగుప్తులో ఉన్న యోసేపు మీద నింద పడకుండా పాపానికి దూరంగా ఉన్నాడు. నింద మోపబడి జైల్లో పడి ఉన్నాడు. మూడోదిగా ఖైదీ అనే వస్త్రం కలిగి ఉన్నాడు. ఈ ఖైదీ అనే వస్త్రము ఆ తగ్గింపునకు దీనమనసు సాదృశ్యముగా ఉంది. నాలుగోదిగా ఆది కాండము 40వ అధ్యాయం 42 ప్రకారము సన్నపు నార వస్త్రాలు ధరించి ఉన్నాడు. ఈ నారవస్త్రము దేనికి గుర్తుగా ఉందో జ్ఞాపకం చేసుకున్నట్లయితే సంఘము అనగా వధువు సంఘం కలిగి ఉన్న వస్త్రము. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 8 వచ్చిన భాగములో కడబోర ఊదినప్పుడు సంఘం ఎత్తబడుతూ ఉంది. ఆ సంఘము ధరించే వస్త్రం ఏంటంటే సన్నపు నారవస్త్రము. ఇది దేనికి గుర్తుగా ఉందంటే ఘనతకు గుర్తుగా ఉంది. కాబట్టి యోసేపు కలిగి ఉన్న ఈ నాలుగు వస్త్రాలు యోసేపు జీవితం ఉన్నతంగా తీసుకెళ్తూ ఉన్నాయి. నిలువు టంగి అనే వస్త్రం తండ్రి ప్రేమకు, దాస్యపు వస్త్రము నమ్మకత్వానికి, ఖైదీ అనే వస్త్రము దీనమనస్సుకి, అలాగే సన్నపు నార వస్త్రము ఘనతకు సాదృశ్యంగా ఉంది. రీతిగా యోసేపు ఆధ్యాత్మిక వస్త్రాలు కలిగి ముందు కొనసాగుతున్నాడు. మనము కూడా ఇలాంటి ఆధ్యాత్మిక వస్త్రాలు కలిగి ముందు కొనసాగుదాం. అందరికీ వందనాలు.